Telugu రాష్ట్రాల్లో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వేకువజామునే ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. ప్రత్యేక పూజలు, హారతుల అనంతరం స్వామివారు భక్తులను కటాక్షించారు. మహావిష్ణువును దర్శించుకుంటే వైకుంఠం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం. భక్తులు వైష్ణవాలయాలకు తరలివస్తున్నారు. 10 రోజుల పాటు సాగే వైకుంఠం ద్వార దర్శనాల కోసం వేలాదిగా వస్తున్న భక్తులతో తిరుమల కొండ కిక్కిరిసింది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల కొండలు గోవింద నామస్మరణతో మారుమోగుతున్నాయి. ఉదయం 9 నుంచి 10 గంటల వరకు మాలయప్ప స్వామి స్వర్ణ రథంపై దర్శనమిస్తారు.
ఓం నమో వెంకటేశాయ. భక్తులందరూ రోప్ చేతులు తీసుకోండి. దయచేసి క్షేత్రంలో డ్యూటీ సిబ్బంది తప్ప ఎవరు గోవిందా! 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 సైడ్ పద గోవిందా, సైడ్ పద. మండపం దగ్గర ప్లేస్ దగ్గర మన రోడ్డు గ్యాప్ పెట్టాలి. అడ్వాన్స్ క్లియరెన్స్ పార్టీ గ్యాప్ పెట్టు. అడ్వాన్స్ క్లియరెన్స్ పార్టీ గ్యాప్ పెట్టు. గోవిందా! గోవిందా! లాగాలి. కొంచెం గట్టిగా లాగాలి. భక్తులందరూ అప్పుడే అలసిపోయారు. గోవిందా! లాగాలి. గోవిందా! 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 గోపాల! గోపాల! గోవిందా! ఇది కొంచెం గోవిందా! గోపాల! గోవిందా! గోవిందా! గోపాల! గోపాల! గోవిందా! లాగండి గోవిందా! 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 లాగాలి. ఇంకా పోవాలి గోవిందా.